ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉండవల్లి అరుణ్ కుమార్ విశ్లేషణలకు ఎప్పుడూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుంది. మేధావిగా, చట్టసభల వ్యవహారాలపై పట్టున్న నాయకుడిగా ఆయన చేసే వ్యాఖ్యలు అటు అధికార పక్షంలోనూ, ఇటు ప్రతిపక్షంలోనూ ప్రకంపనలు సృష్టిస్తుంటాయి. తాజాగా చంద్రబాబు నాయుడుపై నమోదైన స్కిల్ డెవలప్మెంట్ కేసు అంశంపై ఉండవల్లి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశమయ్యాయి. ఈ కేసు మూలాలు, నిధుల మళ్లింపు తీరుతెన్నులు మరియు ఇందులో ఉన్న సాంకేతిక అంశాలు ఉండవల్లి తనదైన శైలిలో విశ్లేషించారు. స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ అనేది కేవలం ఒక రాజకీయ ఆరోపణ మాత్రమే కాదని, ఇందులో ప్రజాధనం భారీగా దుర్వినియోగం అయిందనేది ఆయన ప్రధాన వాదన. చంద్రబాబు నాయుడు హయాంలో జరిగిన ఈ ప్రాజెక్టులో ప్రభుత్వ వాటాగా విడుదలైన కోట్లాది రూపాయలు నేరుగా డెల్ కంపెనీలకు వెళ్లకుండా మధ్యలో ఉన్న షెల్ కంపెనీలకు ఎలా వెళ్లాయనే అంశాన్ని ఆయన తూర్పారబట్టారు. ఈ వ్యవహారంలో సీమెన్స్ వంటి దిగ్గజ సంస్థల పేరును వాడుకుని గ్రాంట్ ఇన్ ఎయిడ్ పేరుతో నిధులు దారి మళ్లించారని ఆయన ఆరోపిస్తున్నారు. ముఖ్యంగా ఈ కేసులో ఉన్న అంతర్గత, అంతరాష్ట్ర మరియు అంతర్జాతీయ కోణాలు దృష్టిలో ఉంచుకుని దీనిపై సిబిఐ విచారణ జరపాలని ఆయన పట్టుబట్టడం విశేషం. కేవలం రాష్ట్ర సిఐడి మాత్రమే కాకుండా కేంద్ర దర్యాప్తు సంస్థలు రంగంలోకి దిగితేనే వాస్తవాలు వెలుగులోకి వస్తాయని ఆయన బలంగా విశ్వసిస్తున్నారు. రాజకీయ కక్ష సాధింపు అని టీడీపీ చేస్తున్న వాదనలపై స్పందిస్తూ, అరెస్టులు లేదా కేసులు అనేవి కేవలం రాజకీయ కారణాలతో జరగవని, అక్కడ తప్పు జరిగినట్లు ఆధారాలు ఉన్నప్పుడే దర్యాప్తు సంస్థలు ముందుకు వెళ్తాయని ఆయన అభిప్రాయపడ్డారు. స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏర్పాటు నుండి నిధుల విడుదల వరకు జరిగిన ప్రతి దశలోనూ నిబంధనల ఉల్లంఘన జరిగిందని ఆయన ఆ గణాంకాలతో సహా వివరిస్తున్నారు. జీఎస్టీ ఇంటెలిజెన్స్ విభాగం మొదటిగా గుర్తించిన ఈ అవకతవకలు నేడు ఇంత పెద్ద చర్చకు దారితీశాయని, దీనికి బాధ్యులు ఎవరైనా సరే చట్టానికి సమాధానం చెప్పాల్సిందేనని ఆయన స్పష్టం చేశారు. మరోవైపు ఈ కేసులో చంద్రబాబు నాయుడు పాత్రపై ఉండవల్లి చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారాయి. ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తికి తన కింద జరుగుతున్న ఆర్థిక లావాదేవీల గురించి తెలియకుండా ఉంటుందా అని ఆయన ప్రశ్నిస్తున్నారు. కేబినెట్ ఆమోదం లేకుండా కొన్ని కీలక నిర్ణయాలు జరగడం, ఏఎంఓలో లేని అంశాలు నిధుల విడుదల సమయంలో చేర్చడం వంటివి అనుమానాలకు తావిస్తున్నాయని ఆయన పేర్కొన్నారు. అయితే ఇదే సమయంలో ఆయన ఈ ముఖ్యమైన విషయాన్ని కూడా ప్రస్తావించారు. రాజకీయాల్లో ప్రత్యర్థులను అణగదొక్కడానికి కేసులు వాడడం ఒక ఎత్తు అయితే, సాక్ష్యాధారాలతో కోర్టు ముందు నిలబెట్టడం మరో ఎత్తు అని చెప్పారు. ఈ కేసు భవిష్యత్తు ఎలా ఉండబోతోందనే దానిపై కూడా ఉండవల్లి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. న్యాయస్థానాల్లో ఈ పోరాటం సుదీర్ఘంగా సాగే అవకాశం ఉందని, సాక్ష్యాధారాల సేకరణ, దర్యాప్తు సంస్థలు ఎంత పకడ్బందీగా వ్యవహరిస్తాయనే దానిపైనే కేసు ఫలితం ఆధారపడి ఉంటుందని ఆయన విశ్లేషించారు. మొత్తం మీద ఉండవల్లి అరుణ్ కుమార్ చేసిన ఈ సెన్సేషనల్ కామెంట్స్ అటు రాజకీయాల్లోనూ, ఇటు న్యాయపరంగా స్కిల్ డెవలప్మెంట్ కేసును మరో మలుపు తిప్పాయి. నిష్పక్షపాత విచారణ ద్వారా మాత్రమే ప్రజలకు నిజానిజాలు తెలుస్తాయని, అప్పటి వరకు ఈ ఆరోపణలు ప్రత్యారోపణలు కొనసాగుతూనే ఉంటాయని ఆయన తన విశ్లేషణలో ముగించారు.